ప్రజాస్వామ్య భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఖచ్చితంగా భగవంతుడే. సిడబ్ల్యూసి మెంబర్ డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పార్లమెంటులో జరిగిన చర్చ సందర్భంగా అధికార పక్షం, మరీ ముఖ్యంగా బీజేపీ దేశ ప్రజలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వదలచిందో అర్థం కాలేదు. మన రాజ్యాంగం సమస్త దేశ ప్రజలను, ప్రాంతాలకు, భాషలకు, మతాలకు, కులాలకు అతీతంగా అందరినీ కలిపి ఉంచి భిన్నత్వం ఏకత్వాన్ని కాపాడుతున్న పవిత్ర గ్రంథం బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన మన రాజ్యాంగం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరియు పార్టీ పెద్దలు అంబేద్కర్ గారి విశిష్ట జ్ఞానాన్ని గుర్తించి వారిని రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్ బాధ్యతలు అప్పగించి తగు రీతిన గౌరవించింది. ఆ సందర్భంగా అనేక మంది వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరిచారు. అంతిమంగా బాబాసాహెబ్ ఆలోచనలకు అనుగుణంగా రాజ్యాంగం నిర్మాణం జరిగి జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి నాయకుల సహకారంతో ఆమోదం పొందింది. రాజ్యాంగం యొక్క 75 సంవత్సరాల ఘన చరిత్రలో దేశ నిర్మాణంలో భాగమైన పెద్దలను, వారి త్యాగాలను, దూరదృష్టిని చిన్నది చేసి చూపే అల్పబుద్ధి హోంమంత్రి అమిత్.
దేవుళ్ళే, ముమ్మాటికి దేవుళ్ళే. అంబేద్కర్ ఖచ్చితంగా భగవంతుడే. ఏం మీకు అబ్జెక్షన్ ఉంటాను నేను. ఈరోజు అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను, అన్ని భాషలను ఏకం చేసి 75 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఇలాంటి మహనీయులు ఎందరో వేసినటువంటి పునాదుల మీదే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి స్పృహ మీకు లేకపోవడం చాలా బాధాకరం. మీరు ఆ పునాదుల్నే తీసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గం, ఇది చాలా ఆక్షేపణీయం. మీరు క్షమాపణ చెప్పండి జాతికి. క్షమాపణ చెప్పడమే కాదు, మీరు మంత్రిగా ఉండడానికి అనర్హులు అమిత్ షా గారు.